Hello friends, welcome to Honey G S classes. June ముప్పై daily current affairs with G S points. మనం మార్నింగ్ క్లాస్లో జూన్ ట్వంటీ నైన్త్ అని చెప్పేసి డిస్కస్ చేసినాం. అందులో జూన్ థర్టీ కొన్ని ఆర్టికల్స్ వచ్చినాయి. ఇందులో మరికొన్ని ఆర్టికల్స్ డిస్కస్ చేద్దాం. దీంతో మనకి జూన్ మంత్ కరెంట్ అఫైర్స్ అయిపోతుంది. సో రేపు పొద్దున July first and second current affairs discuss చేస్తే మన కరెంట్ అఫైర్స్లో పెండింగ్ అంశం అంటూ ఉండదు. సో ఫస్ట్ చూస్తే ఇవి మనకు international affairs and government policy అని చెప్పేసి వార్తల్లో ఉన్నాయి. So first the very famous Financial Action Task Force అని చెప్పేసి మీటింగ్ జరిగింది. మన వాస్తవంగా ఎఫ్ఏటిఎఫ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. సో ఇది ఎవ్రీ ఇయర్లో త్రీ టైమ్స్ రివ్యూ మీటింగ్ చేస్తుంది. ఒకసారి ఫిబ్రవరిలో ఉంటుంది, డిస్కస్ చేసినాం. మరొకసారి జూన్లో ఉంటుంది, డిస్కస్ చేస్తాం. మరొకసారి అక్టోబర్లో ఉంటుంది. అది గ్రూప్ త్రీ కోసం అని చెప్పేసి కరెంట్ అఫైర్స్లో బాగా పనికి వస్తుంది. సో మొత్తం మీద మనకి మూడు సార్లు రివ్యూ చేస్తాం. సో ఎఫ్ఏటిఎఫ్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నైన్లో జీ సెవెన్ కంట్రీస్ ఏర్పాటు చేస్తాయి. సో తొలిసారిగా ఎఫ్ఏటిఎఫ్ ఎందుకోసం ఏర్పాటు చేస్తామంటే, ఇన్ఫ్యాక్ట్ ఈ ఎఫ్ఏటిఎఫ్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే మనీ లాండరింగ్ని నిరోధించాలని చెప్పేసి, మనీ లాండరింగ్ కోసం అని చెప్పేసి ఇది ఏర్పాటు చేస్తాం. తర్వాత దీన్ని విస్తరణ చేసినాం. నెక్స్ట్ ఏమైంది మనకు, సో టెర్రర్ ఫండింగ్ అనేది అందకుండా చూస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్ లోపల చూస్తే మనకి ఇదే ఇయర్లో సెకండ్ మాసం లోపల కొత్తగా మనం యాడ్ చేసుకున్నాము మనీ లాండరింగ్, టెర్రర్ ఫండింగ్కి ఇంకో కొత్తగా వచ్చింది. సో వర్చువల్ కరెన్సీని కూడా వర్చువల్ కరెన్సీని కూడా ఇది ఇక మీదట పర్యవేక్షణ చేస్తుందని చెప్పేసి పరిధి విస్తరించబడుతుంది మనకి ఇయర్ టు ఇయర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రైట్, మన ప్రజెంట్ చూస్తే ఈ రాజకుమార్ అని చెప్పేసి మనకు సింగపూర్ దేశస్థుడు. అతను ప్రజెంట్ ఈ ప్లీనరీ మీటింగ్కి చైర్మన్గా పనిచేశాడు. సో సారాంశం ఏంటి అంటే మనకి సింగపూర్లో మీటింగ్ జరిగింది, సింగపూర్లో అని చెప్పేసి చూసుకోవాలి. సో ఫస్ట్ మనకి ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది, ఉమెన్ ఇన్ ఎఫ్ఏటిఎఫ్ అని చెప్పేసి. ఎఫ్ఏటిఎఫ్ యొక్క మూడు విధులలో ఉమెన్ పాత్ర అని చెప్పేసి ఒక నూతన ఇనిషియేటివ్ మనకి స్టార్ట్ చేసుకున్నాము. ఇది పెద్దగా అవసరం లేదు. సో సెకండ్ చూస్తే మనకి గ్రే లిస్ట్ అని చెప్పేసి, బ్లాక్ లిస్ట్ అని చెప్పేసి మెయింటైన్ చేస్తుంది. ఏ కంట్రీ అయితే ఉగ్రవాదానికి లేదా మనీ లాండరింగ్కి, వర్చువల్ కరెన్సీకి సపోర్ట్ చేస్తుందో గ్రే లిస్ట్లో, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెట్టి పడేస్తుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఆ కంట్రీస్ మీద, ఈ లిస్ట్లో ఏ కంట్రీస్ ఉంటే ఆ కంట్రీస్ మీద తీవ్రమైన ఎకనామిక్ సాంక్షన్స్ అని చెప్పేసి విధిస్తాం మనము. ఆర్థికపరమైన ఆంక్షలు అని చెప్పేసి విధిస్తాం. ఏ ఒక్క కంట్రీ హెల్ప్ చేయదు ఆర్థిక పరంగా. సో మన గ్రే లిస్ట్లో చూస్తే మార్పులు వచ్చినాయి.
మొనాకో అండ్ వెనిజులా వచ్చేసి రెండు కొత్తగా యాడ్ అయినాయి. టర్కీ అండ్ జమైకా అని చెప్పేసి రిమూవ్ చేయడం జరిగింది. సో మనకి టర్కీ జమైకాకి కంగ్రాట్స్ చెప్పవచ్చు. Why because సక్సెస్ఫుల్గా వాళ్ళు మనీ లాండరింగ్ని, టెర్రర్ ఫండింగ్ని కంట్రోల్లో పెట్టారు కాబట్టి, సాటిస్ఫై అయ్యాం కాబట్టి రిమూవ్ చేయడం జరిగింది. అయితే మనకి ఈ నాలుగు పేపర్లో హెడ్డింగ్ రాలేదు, టర్కీ మాత్రమే పేపర్లో వచ్చిందండి. కాబట్టి ఇది ఎక్కువ మనం ఫోకస్ చేయాలి. సో మనం వెబ్సైట్లో చూస్తే ఎఫ్ఏటిఎఫ్ నేను షేర్ చేసిన ఆల్రెడీ, మొత్తం మనకి మీటింగ్ అయితే కనిపిస్తుంది. బట్ హెడ్డింగ్ చూస్తే గిట్ట టర్కీ రిమూవ్ అని చెప్పేసి మనకి పేపర్లో వచ్చింది. ఇంకోటి పేపర్లో ఏమొచ్చిందంటే సో మనకి చైర్మన్ వచ్చేసి మారుతున్నాడు. మనం గత కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేసినాం. రాజకుమార్ నుంచి చూస్తే ఒక మహిళ వస్తుంది, మెక్సికో, పేరు ఎలిసా డి అండా అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి వెరీ ఫేమస్ ఎలిసా డి అండా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రశ్న వస్తుందండి. Why because మనకి మహిళ కాబట్టి సో ప్రశ్న వచ్చేందుకు ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. సో మెక్సికో అని చెప్పేసి మనమైతే పిలుస్తాం. రైట్. సో నెక్స్ట్ ఏంటి మనకు అంటే ఈ మూడు అంశాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. Twenty four year twenty six వరకు అని చెప్పేసి ఈమె చైర్మన్గా పనిచేస్తుంది. Right. Next intermediate range nuclear force agreement అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ రష్యా ప్లస్ యూఎస్ఏ రెండు కంట్రీస్ చేసుకున్నాయి. ఇద్దరము అణ్వస్త్ర దేశాలం కాబట్టి మనము సో మధ్య శ్రేణి న్యూక్లియర్ ఫోర్స్ని డెవలప్మెంట్ చేసుకోవద్దని చెప్పేసి ఒప్పందం చేసుకున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ యూఎస్ఏ అని చెప్పేసి బయటకు వచ్చిందట. రష్యా పుతిన్ ఏమంటాడు అంటే యూఎస్ఏ ఎప్పుడూ బయటకేంది కాబట్టి మేము ఇక మీదట ఇంటర్మీడియట్ రేంజ్ పరిధి కలిగిన న్యూక్లియర్ ఫోర్స్ని తయారు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో మనకి ఈ ఒప్పందం అనేది వార్తల్లో కనిపించింది కాబట్టి సో ఏ రెండు కంట్రీస్ మధ్య గుర్తుపెట్టుకోవాలి, అమెరికా ఎప్పుడు బయటకు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, ఏ ఇయర్లో ఒప్పందం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇయర్స్ అనేది very famous. Why because geo politics దృష్ట్యా యూఎస్ఏ వర్సెస్ రష్యా దృష్ట్యా అవి ఫేమస్ వచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ గవర్నమెంట్ యొక్క పాలసీ కావచ్చు, ఇనిషియేటివ్ కావచ్చు, లేదా ప్లాట్ఫామ్స్ కావచ్చు, లేదా ఇన్ఫ్యాక్ట్ ఇంకా పోర్టల్స్ కావచ్చు. అందులో రెండు ఉన్నాయి మనకు. So Bhuvan Panchayat four point zero అంటే వర్షన్ అని చెప్పేసి పిలుస్తాం, మరింతగా దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇంకోటి ఎన్డీఈఎం ఫైవ్ పాయింట్ జీరో అని చెప్పేసి ఉన్నది. ఈ రెండింటిని కూడా ఇవి ఒక web portals, national remote sensing centre. So మనకు ఇస్రో యొక్క సంస్థ దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఇవి ఎందుకోసం పనిచేస్తాయి అంటే భువన్ పంచాయత్ అని చెప్పేసి ఉంది కదా. సో పంచాయత్ మీన్స్ మనకి ల్యాండ్ రెవెన్యూ రికార్డ్ అని చెప్పేసి గ్రామీణ ప్రాంతం లోపల అన్నీ డిజిటలైజ్ చేస్తాం మనము. సో ఒక జియో స్పేస్ మాదిరిగా పనిచేస్తుంది. జియో స్పేస్ యొక్క పోర్టల్ పేరే మనకి భువన్ పంచాయత్ అని చెప్పేసి పిలుస్తాం.
నెక్స్ట్ ఎన్డిఈఎం మీన్స్ మనకు national database for emergency management అని చెప్పేసి ఈ ప్రకృతి వైపరీత్యాల యొక్క సమాచారం కోసం అని చెప్పేసి ఇది పనిచేస్తుంది. అయితే ఇక్కడ మనకు ఆ ట్విస్ట్ ఏంటి అంటే ఇండియాతో పాటు ఇండియా చుట్టూన్న నైబర్హుడ్ కంట్రీస్ యొక్క డిజాస్టర్స్ కూడా ఇది నమోదు చేస్తుందట. ఎన్డీఈఎం అని చెప్పేసి ఇండియా ప్లస్ పొరుగు ప్రాంతాలు అని చెప్పేసి మనకి పిఐబి న్యూస్లో వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది మనం స్కిప్ చేయవచ్చు. న్యూట్రిషన్ అట్లాస్ అని చెప్పేసి భారతదేశంలో సో ఇన్ఫ్యాక్ట్ ఆహారపు అలవాట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి, ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి ఒక అట్లాస్ వాళ్ళు ఎన్ఐఎన్ సంస్థ రూపొందించింది. నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ న్యూట్రిషన్ అని చెప్పేసి ఐసీఎంఆర్ యొక్క అనుబంధ సంస్థ. ఇటీవల చూస్తే ఐసీఎంఆర్ చాలా గైడ్లైన్స్ ఇస్తుంది, మొత్తం సెవెంటీన్ గైడ్లైన్స్ ఇస్తుంది, ఏ తినాలో ఏ తినద్దని చెప్పేసి. సో మీరు రిఫైన్డ్ ఆయిల్ బాగా తినండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సన్ఫ్లవర్ ఆయిల్ బాగా తినండి, సో దానిలో చాలా విలువైన ఏడిఈ అని చెప్పేసి విటమిన్స్ ఉంటాయట, అలా సిఫార్సు చేస్తారు వీళ్ళు. సో నెక్స్ట్ చూస్తే మనకు కృషి కథ అని చెప్పేసి ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ ఇది. రైతుల యొక్క విజయాలు కావచ్చు, వాళ్ళ యొక్క అనుభవాలు కావచ్చు, సో దాన్ని చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్గా పనిచేస్తుంది కృషి కథ అని చెప్పేసి పిలుస్తాం, సరిపోతుంది అది. నెక్స్ట్ సౌభాగ్య స్కీమ్ మనకి వార్తల్లో వచ్చింది, కానీ ఎందుకు వచ్చింది అంటే మేఘాలయ లోపల మనకు సో ఈ సౌభాగ్య స్కీమ్ లోపల అక్రమాలు జరిగినాయట. విచారణ కోసం అని చెప్పేసి ప్రభుత్వము ఆదేశించింది కాబట్టి మనకు లోక్పాల్ విచారణ అని చెప్పేసి ఉన్నది కాబట్టి మనకు సో లోకాయుక్త అని చెప్పేసి ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో సౌభాగ్య స్కీమ్ మనకి వార్తల్లో వచ్చింది. రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయింది మనకి. వాస్తవంగా కొన్ని రకాల మనకి ఓల్డ్ స్కీమ్స్ అనేవి వార్తల్లో ఉన్నప్పుడు కూడా వస్తాయి. సో ఇది సౌభాగ్య స్కీమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్న సో ప్రతి గ్రామానికి విద్యుదీకరణ అందించాలని చెప్పేసి, సో పట్టణ ప్రాంతంలో కూడా ప్రతి ఇంటికి, ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ కాకుండా సో రూరల్లో మనకి అన్ని ఇండ్లకు, అర్బన్లో మాత్రము సో పూర్ ఫ్యామిలీకి ఫ్రీగా ఉచిత కరెంట్ సౌకర్యం అయితే వాళ్ళు కల్పిస్తారు, కనెక్షన్ మాత్రమే అయితే ఇస్తారు సౌభాగ్య స్కీమ్ కింద. దీన్ని ప్రధానమంత్రి బిజ్లీ హర్ ఘర్ అని చెప్పేసి కూడా పిలుస్తాం ఈ స్కీమ్ని. సో దీన్ని రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సౌభాగ్య స్కీమ్ వచ్చేసి ఏడేళ్ల ప్రస్థానం అని చెప్పేసి మనకు తెలుసు ఆల్రెడీ. నెక్స్ట్ ఈ జూన్ ట్వంటీ సెవెంత్న ఎంఎస్ఎంఈ డే మనం డిస్కస్ చేసినాం కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు రెండు స్కీమ్స్ లాంచ్ చేయడం జరిగింది. ఈ జూలై సెకండ్ కరెంట్ అఫైర్స్లో మనకి ఇంకొక స్కీమ్ ఎంఎస్ఎంఈ గురించి ఎస్బీఐ ఒక ఒకటి వాళ్ళకు రుణాలు అందించే కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేసింది. మనకి ఎంఎస్ఎంఈ మీద మనకి ఒక ప్రశ్న తప్పనిసరిగా వస్తుంది వాటి యొక్క స్కీమ్ మీద. ఇప్పుడు ఎందుకు మనకి రెండు స్కీమ్ స్టార్ట్ చేసినామంటే June twenty seventh M S M E day అని చెప్పేసి మనం స్టార్ట్ చేయడం జరిగింది.
రైట్, అవేంటి అంటే మనకు ఇది PIB న్యూస్ కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎంఎస్ఎంఈ టీమ్ అని చెప్పేసి పిలుస్తాం ఫస్ట్ అయితే. సో ఫస్ట్ యొక్క ఇనిషియేటివ్ ఏంటి మనకు ఎంఎస్ఎంఈ టీమ్ అని చెప్పేసి. దీని ఉద్దేశం ఏంటి అంటే మనం డిస్కస్ చేసినాం ఇంతకుముందు ఓఎన్డిసి అని చెప్పేసి ఉంటుంది, open network for digital commerce. అంటే డిజిటల్ కామర్స్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి సంస్థల యొక్క ఆధిపత్యం లేకుండా అందరికీ సౌకర్యం కల్పించడం మనకి ఓఎన్డిసి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది group one mains question compulsory వస్తే మనం డిస్కస్ చేసినాం. ఓఎన్డిసి ఏర్పాటు అనేది డిజిటల్ కామర్స్ లోపల ప్రజాస్వామీకరణ వైపు అని చెప్పేసి అడుగు. సో మనకు చెప్పాలి ఎట్లా అని చెప్పేసి అది. సో అందరికీ ప్రాప్యత కలిగిస్తుంది, తెలుగు అంటే అది అందరికీ యాక్సెస్ ఇచ్చేలా. అంటే మనకు డిజిటల్ కామర్స్లో ఎంతసేపు అమెజాన్ కనిపిస్తుంది, ఫ్లిప్కార్ట్ కనిపిస్తుంది, ఇంకా వేరే కనిపించవు. సో అందరికీ సౌకర్యం కోసం చెప్పేసి ఓఎన్డిసి తీసుకొచ్చినాం. ఈ ఓఎన్డిసిలో సో మరింతగా ఎంఎస్ఎంఈ యొక్క ప్రోత్సాహం కోసం అని చెప్పేసి ఈ కామర్స్ని మరింతగా యాక్సెస్ చేసే సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఎంఎస్ఎంఈ టీమ్ని మనం తీసుకొచ్చినాం. దీన్ని ఎవరు అమలు చేస్తున్నట్టు మనకు ఎన్ఎస్ఐసి సంస్థ, నేషనల్ స్మాల్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ సంస్థ అమలు చేస్తుంది. సో ఈ ఎంఎస్ఎంఈ టీమ్ని ఎన్ఎస్ఐసి సంస్థ ఓఎన్డిసి లోపల ఇంప్లిమెంట్ చేస్తుంది కదా. సో ర్యాంప్ అనే పథకం కింద ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇక్కడ మనకి నాలుగు ఐదు స్కీమ్స్ వస్తున్నాయండి. ఫస్ట్ చూస్తే ఎంఎస్ఎంఈ టీమ్ అనేది కొత్త ఇనిషియేటివ్. అది ఎందుకోసం అంటే ఈ ఓఎన్డిసి యొక్క ప్లాట్ఫామ్ మీద, ఓఎన్డిసి ప్లాట్ఫామ్ ఏంటి అంటే డిజిటల్ కామర్స్ విషయంలో అందరికీ సమానమైన అవకాశం కల్పిస్తుంది. ఈ ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద అందరికీ సమాన అవకాశం కల్పిస్తుంది కదా. అందులో కొంచెం ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ కోసం అని చెప్పేసి, మైక్రో స్మాల్ మీడియం కోసం అని చెప్పేసి మరింతగా ప్రోత్సాహం ఇచ్చే స్కీమ్ పేరే ఎంఎస్ఎంఈ టీమ్. దీన్ని ఎన్ఎస్ఐసి సంస్థ అమలు చేస్తుంది. దేని కింద? ర్యాంప్ కింద. మరి ర్యాంప్ అంటే ఏంటంటే ఇది కూడా వన్ ఆఫ్ the MSME స్కీమే, మనం డిస్కస్ చేసినాం. ఏంటి అంటే rising and accelerating M S M E productivity అని చెప్పేసి ఎంఎస్ఎంఈ ప్రోత్సాహం కోసం అని చెప్పేసి వరల్డ్ బ్యాంకు మనకు సహాయం అందిస్తుంది ర్యాంప్ పథకం కింద. సో అది మనకు ఇప్పుడు ఎంఎస్ఎంఈ టీమ్ని ర్యాంప్ పథకం కింద ఎన్ఎస్ఐసి అమలు చేస్తుంది ఓఎన్డిసి ప్లాట్ఫామ్ మీద. అది మన సింపుల్ వాక్యము. నెక్స్ట్ మరొకటి ఎంఎస్ఎంఈలో మనము స్కీమ్ స్టార్ట్ చేసుకున్నాము, యశస్విని అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఎంఎస్ఎంఈ రంగం లోపల ఉమెన్ ప్రోత్సాహం కోసం అని చెప్పేసి ఈ స్కీము ఉద్దేశించబడింది. ఎక్కడ ముఖ్యంగా అంటే tier two tier three cities లోపల, అంటే హైదరాబాద్, కోల్కతా, చెన్నై ఇటువంటి కాకుండా సో మనకు చిన్న పట్టణాలు ఉంటాయి కదా, టైర్ టూ త్రీ అని చెప్పేసి పిలుస్తాం. దాంట్లో ఉమెన్స్ యొక్క సహకారం కోసం అని చెప్పేసి, ప్రోత్సాహం కోసం అని చెప్పేసి ఈ స్కీమ్ మనకు స్టార్ట్ చేయడం జరిగింది.
ఇంకో రెండు చిన్న ప్లాట్ఫామ్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. ఈ నూతన న్యాయ చట్టాలని చెప్పేసి క్రిమినల్ లాస్ జూలై ఫస్ట్ నుంచి మనం అమల్లోకి తెచ్చుకున్నాము. వాటి గురించి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు మనకు సమాహార యాప్ అని చెప్పేసి తీసుకొచ్చారు. సమాహార యాప్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఈ జాతీయ గణాంక డాటా అని చెప్పేసి ఉంటుంది కదా, దాన్ని మనం సులభంగా యాక్సెస్ చేయాలి, అందరికీ అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఈ ministry of ministry of statistics programme implementation వాళ్ళు ఒక యాప్ తీసుకొచ్చారు. దాని పేరు ఈ సంఖ్యకి అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ సంఖ్యకి అని చెప్పేసి వన్ ఆఫ్ the app జాతీయ గణాంక డేటా అందరికీ సులభంగా అందుబాటులోకి ఉండాలని చెప్పేసి ఈ సంఖ్యకి యాప్ని తీసుకోవడం జరిగింది. జూన్ ట్వంటీ నైన్త్ మనకి సో నేషనల్ స్టాటిస్టిక్స్ డే కాబట్టి ఆ సందర్భంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఇదంతా మనకు international affairs and government policy అని చెప్పేసి మరికొన్ని వార్తలు మనకు సో మరికొన్ని కరెంట్ అఫైర్స్ వార్తల్లో కనిపిస్తున్నాయి, వాటిని డిస్కస్ చేద్దాం. ఇవి మొత్తం మనకి నాలుగు రిపోర్ట్స్ వార్తల్లో ఉన్నాయి. ఇందులో మూడు రిపోర్ట్స్ వెరీ ఫేమస్. ఫస్ట్ చూస్తే మైగ్రేషన్ అండ్ డెవలప్మెంట్ రిపోర్ట్ అని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. One of the very famous report మనకి. సో వలస విషయంలో ఎలా ఉందని చెప్పేసి చూస్తే వలస గమ్యస్థానాలు అంటే ఎక్కువ ఏ కంట్రీస్కి పోతున్నారు అంటే as per World Bank report ప్రకారం చూస్తే U S A first, second Germany, third వచ్చేసి సౌదీ అరేబియా అని చెప్పేసి ఉన్నది. నెక్స్ట్ వలసదారులు అంటే ఏ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ పోతున్నారు చూస్తే మనకు so India and Ukraine and China అని చెప్పేసి వరుసగా మూడు స్థానాలు కాబట్టి India eighteen point seven millions అని చెప్పేసి ఉన్నారు. ఎంత eighteen point seven millions Indians అని చెప్పేసి హైయెస్ట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం డిస్కస్ చేసినాం లాస్ట్ మంత్ లోపలనే. So in fact World Bank యొక్క మరొక నివేదిక లోపల. రైట్, నెక్స్ట్ చూస్తే అతిపెద్ద మైగ్రేషన్ కారిడార్ అని చెప్పేసి సో ఏ ప్రాంతం ద్వారా ఎక్కువ పోతున్నారు అంటే మనకి మెక్సికో నుంచి అమెరికా అండి ఎక్కువ మనకి. సెకండ్ వచ్చేసి ఉక్రెయిన్ నుంచి రష్యా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ మూడు కంట్రీస్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రశ్న వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ మోస్ట్ లివేబుల్ సిటీస్ అని చెప్పేసి ఎకనామిక్ ఇంటెలిజెంట్ యూనిట్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇస్తారు. అందులో వియన్ అని చెప్పేసి మనకి వరుసగా మూడోసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సో లాస్ట్ ర్యాంక్ వచ్చేసి డమస్కస్ అని చెప్పేసి సిరియా దేశంలో ఉంటుంది. అది లాస్ట్ మనకి నివాసానికి ఎటువంటి అనుగుణంగా లేదని చెప్పేసి చూసుకోవాలి. Next report A I preparedness index అని చెప్పేసి ఐఎంఎఫ్ ఇస్తుంది. First rank goes to Singapore, second rank goes to Denmark, third అని చెప్పేసి యూఎస్ఏ ఉంది. ఇండియా వచ్చేసి డెబ్బై రెండు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Zero point four nine rating అయితే వచ్చింది ఇండియాకి కాబట్టి సెవెంటీ సెకండ్ ర్యాంక్ అని చెప్పేసి.
అయితే ఏ కేటగిరీలో ఉన్నది అంటే మనకి రేటింగ్స్ బట్టి కేటగిరీ ఉంటుంది. ఇండియా వచ్చేసి ఎమర్జింగ్ ఎకనామిక్ కేటగిరీలో ఉన్నది. సో ప్రశ్న డెప్త్గా వస్తే ఇండియా ర్యాంక్ కాకుండా ఇండియా కేటగిరీ అని చెప్పేసి వస్తుంది. సో ఎమర్జింగ్ ఎకనామీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది కాకుండా మరొక రిపోర్ట్ మనకి వార్తల్లో ఉంది. దేశీయ విమానయాన మార్కెట్లో ఇండియా వచ్చేసి ఫోర్త్ ప్లేస్లో జర్మనీని అధిగమించి థర్డ్ ర్యాంక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సారీ, బ్రెజిల్ని అధిగమించి ఇండియా వచ్చేసి నెంబర్ థర్డ్కి వచ్చింది. First rank goes to U S A, second rank goes to China, third rank మనకి బ్రెజిల్ ఉండేది. బ్రెజిల్ని అధిగమించి ఇండియా రావడం జరిగింది. ఇది మనకు రిపోర్ట్స్ అండి. సో అవార్డు చూస్తే పన్నెండవ విశ్వ హిందీ సమ్మాన్ award goes to Usha Thakur అని చెప్పేసి వచ్చింది. సో ఈమె హిందీ భాష కోసం అని చెప్పేసి కృషి చేసిన వ్యక్తి. నెక్స్ట్ నియామకాలు చూస్తే మనకు సో వి విక్రమ్ మిస్రీ అని చెప్పేసి వచ్చాడు. సో విదేశీ వ్యవహారాల శాఖ సెక్రటరీగా ఎన్నికయ్యాడు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి విక్రమ్ మిస్రీ అని చెప్పేసి. Next Antonio Costa. So Antonio Costa ఇతను యూరోపియన్ కౌన్సిల్ యొక్క అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. సో యూరోపియన్ కౌన్సిల్ అనేది ఏంటి మనకంటే యూరోపియన్ యూనియన్ యొక్క అనాధికారిక సంస్థ అని చెప్పేసి పిలుస్తాం. ఇంకో సంస్థ ఏంటంటే మనకి యూరోపియన్ సారీ కౌన్సిల్ ఇది. సో ఇంకోటి యూరోపియన్ కమిషన్ యొక్క అధ్యక్షురాలుగా మరొకసారి వరుసగా రెండవసారి ఉర్సులా వాండేర్ అని చెప్పేసి నియామకం పొందింది. యూరోపియన్ కౌన్సిల్ వేరు, మనకి యూరోపియన్ కమిషన్ వేరు. యూరోపియన్ కమిషన్ వచ్చేసి యూరోపియన్ యూనియన్ యొక్క ఎగ్జిక్యూటివ్ బాడీ అని చెప్పేసి పిలుస్తాం. ఇది అధికారిక సంస్థ, ఇదేమో అనాధికారిక సంస్థ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. రెండు నియామకాలలో ఈ యూరోపియన్ కమిషన్ యొక్క అధ్యక్షురాలుగా ఉర్సులా వాండేర్ అని చెప్పేసి నియామకం పొందింది రెండవసారి వరుసగా. ఆమె వెరీ ఫేమస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పర్సన్స్ మనకి వార్తల్లో లేరు. స్పోర్ట్స్ చూస్తే in fact women cricket team మనకు ఒకే రోజులో టెస్ట్ మ్యాచ్లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ రన్స్ కొడుతుంది సౌత్ ఆఫ్రికా మీద. So five twenty five runs అనేది సో పురుషులు అండ్ మహిళలు చూస్తే ఒకే రోజులో ఫైవ్ ట్వంటీ ఫైవ్ రన్స్ చాలా ఎక్కువ. మనము టూ సెవెంటీ టూ ఎయిట్ ఎంతో చేస్తాం మనం. ఇంగ్లాండ్ బస్ బాల్ అని చెప్పేసి ఫోర్ హండ్రెడ్ దాకా కొడుతుంది, కానీ సో ఒకే రోజు ఫైవ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి ఎవరు కొట్టలేదు మనకి ఇంతవరకు. సో ఇందులో షఫాలీ వర్మ అని చెప్పేసి సో ఆమెని ఫ్రీక్వెంట్లీ లేడీస్ సెహ్వాగ్గా కంపేర్ చేస్తారు. సో ఆమె టూ హండ్రెడ్ రన్స్ కొడుతుంది తక్కువ బంతుల లోపల. ఇండియా నుంచి డబుల్ సెంచరీ చేసిన సెకండ్ పర్సన్ అని చెప్పేసి పిలుస్తాం. ఫస్ట్ వచ్చేసి so Mithali Raj, very famous cricketer ఆమె. సో మనకు అది ప్రశ్న వస్తే రావచ్చు. Next T twenty world cup చూస్తే so India sorry B C C I team అని చెప్పేసి గెలుచుకోవడం జరిగింది సౌత్ ఆఫ్రికా టీం మీద. అందులో కొన్ని ప్రశ్నలు వస్తాయి మనకు. సో టీ ట్వంటీ క్రికెట్ యొక్క అంబాసిడర్స్ ఎవరైనా చూస్తే క్రిస్ గేల్ అని చెప్పేసి, హుసేన్ బోల్టో అని చెప్పేసి, యువరాజ్ సింగ్ అని చెప్పేసి, షాహిదీ అఫ్రిది ఫ్రమ్ పాకిస్తాన్ అని చెప్పేసి మనకి నలుగురు కనిపిస్తారు. నెక్స్ట్ చూస్తే సో ఈ ఫైనల్లో player of the match award goes to king Virat Kohli అని చెప్పేసి వచ్చింది. And player of the tournament అంటే మొత్తం టోర్నమెంటులో మంచిగా ఆడిన వ్యక్తి మన బుమ్రా అని చెప్పేసి ఉన్నాడు. సో వాళ్ళు కాకుండా ఎక్కువ వికెట్లు తీస్తే ఎవరు అంటే Farooqi from Afghanistan and Arshdeep from India, ఇద్దరు కూడా సెవెంటీన్ వికెట్స్ తీయడం జరిగింది. ఇవి రావు కానీ ఒకసారి చూసుకోవాలి. అత్యధిక పరుగులు చూస్తే ఆఫ్ఘనిస్తాన్ అండి, గుర్బాజ్. సో ఇక్కడ ఇద్దరు ప్లేయర్లు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళే. వికెట్ మనకి ఫరూకి పదిహేడు వికెట్లు అయితే ఇన్ఫ్యాక్ట్ గుర్బాజ్ అని చెప్పేసి బ్యాట్స్మెన్ కూడా. సో ఆఫ్ఘనిస్తాన్ మనకి బాంబులు అట్లా కనిపిస్తుంది. ఇటువైపు చూస్తే బ్యాట్స్మెన్ బౌలింగ్లో రంగాల్లో వాళ్ళే ఫస్ట్ అయితే మనకు కనిపిస్తున్నారు. That is a great achievement. Next hat-trick చూస్తే మనకి so Pat Cummins two times వస్తుంది అండ్ క్రిస్ జోర్డాన్ ఒకసారి అయితే వస్తుంది. ఇదంతా రాదులేండి, ఓన్లీ ఎక్కడ జరిగింది వెస్టిండీస్ అండ్ అమెరికా అని చెప్పేసి ఎవరు గెలిచారు ఎవరు ఫైనల్లో ఓడిపోయారు సరిపోతుంది అంతే. నెక్స్ట్ మనకి ట్రైబ్స్ బుక్స్ చూస్తే బుక్స్ మన నోట్స్లో ఉంటే బుక్స్ కేటగిరీ లోపల మాజీ ఉపరాష్ట్రపతి యొక్క సెవెంటీ ఫిఫ్త్ బర్త్డే మనకి వెంకయ్య నాయుడుది. సో మూడు పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మూడు పుస్తకాలు ఏంటి అంటే ఫస్ట్ చూస్తే బయోగ్రఫీ అట, నగేష్ కుమార్ రాస్తాడు. పుస్తకం పేరేంటి మనకంటే Venkaiah Naidu life in service అని చెప్పేసి పుస్తకం ఉంది. సెకండ్ పుస్తకం పేరు celebrating Bharat the mission and message of Venkaiah Naidu అని చెప్పేసి ఇది సుబ్బారావు రాసిన పుస్తకము. నెక్స్ట్ మహానేత life and journey of Venkaiah Naidu అని చెప్పేసి సంజయ్ కిషోరు సో ఒక పిక్టోరియల్ బయోగ్రఫీ రాయడం జరిగింది. మూడు పుస్తకాలు వెంకయ్య నాయుడు మీదే మనకి. సో కమిటీలు అండ్ ఆపరేషన్ చూస్తే సో బిశ్వనాథ గోల్డార్ లేదా విశ్వనాథ అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ కాబట్టి మనకి సో వీని బీగా మనం పలుకుతాం కాబట్టి సో బిశ్వనాథ గోల్డార్ కమిటీ వార్తల్లో ఉంది. So very very famous committee. మనం జీడిపి డాటా కోసం అని చెప్పేసి బేస్ ఇయర్ని two thousand eleven to twelve ఉపయోగిస్తున్నాం కదా, ఆ బేస్ ఇయర్ యొక్క రివ్యూ కోసం అని చెప్పేసి ట్వంటీ సిక్స్ మెంబర్స్తోని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ ప్రోగ్రామ్ వాళ్ళు. సో కమిటీ యొక్క టెక్నికల్ పేరు ఏంటంటే మనకు advisory committee on national accounts అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి విశ్వనాథ్ అని చెప్పేసి వెరీ ఫేమస్ కమిటీది. సో మనకి maybe two thousand twenty twenty one base year చేయొచ్చు అని చెప్పేసి మనకి వార్తలు వచ్చినాయి, బట్ మనం దాన్ని కన్ఫర్మ్ చేయొద్దు. ఇప్పుడైతే two thousand eleven to twelve అని చెప్పేసి బేస్ ఇయర్ ఉంది కదా, సో ఈ బేస్ ఇయర్ని వీళ్ళు రివ్యూ చేసి చేంజ్ చేస్తారట. సో ఇది వెరీ ఫేమస్ కమిటీ అండి. సమ్మిట్స్ మనకి ఏమీ లేవు.
తెలంగాణ చూస్తే, సో ఏపీ వాళ్ళు స్కిప్ చేయవచ్చు. తెలంగాణ చూస్తే మనకి మొత్తం మీద ఒక సెవెన్ ఎయిట్ అప్డేట్స్ వచ్చినాయండి. అందులో ఫస్ట్ది మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్లో జూలై సెకండ్ కరెంట్ అఫైర్స్లో ఉంటుంది. సో హైడ్రా అని చెప్పేసి పిలుస్తాం. ఈ హైడ్రా అంటే మనకు అర్థమైంది అంటే ఈ హైదరాబాద్ లోపల విపత్తుల యొక్క నిర్వహణ కోసం అని చెప్పేసి ఒక స్కీమ్ని మనము తీసుకొస్తున్న హైడ్రా అని చెప్పేసి పిలుస్తాం. So Hyderabad disaster response and assets monitoring అని చెప్పేసి ఆ ఫుల్ ఫామ్ మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ చూస్తే ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణ అని చెప్పేసి మన బలరాంకి వచ్చింది. సింగరేణి సంస్థ యొక్క సిఎండి. సో మన ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణ అని చెప్పేసి వచ్చింది. నెక్స్ట్ ఆపరేషన్ ముస్కాన్, ఈ బాల కార్మికులు కావచ్చు లేదా యాచకులు కావచ్చు, వాటి గురించి ఇన్ఫ్యాక్ట్ వాళ్ళని గుర్తించే ఆ కార్యక్రమం పేరు మనకి ఆపరేషన్ ముస్కాన్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది మనం జూలైలో ఒకటి నుంచి స్టార్ట్ చేస్తామట. నెక్స్ట్ కృష్ణా బోర్డు చైర్పర్సన్గా అతుల్ జైన్ నియామకం కావడం జరిగింది. నెక్స్ట్ ఐదు ఆరోగ్య కేంద్రాలకి ఎన్క్యూఏ సర్టిఫికేట్ వచ్చింది. సో నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ అని చెప్పేసి మనం మొత్తం మీద ఐదు హాస్పిటల్ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఏరియా ఆసుపత్రి from Huzurabad, community health centre from Utnoor, primary health centre from Kathlapur, పట్టణ primary health centre from Addaguntapalli, Ayushman Arogya Mandiram from Damsalapuram అని చెప్పేసి మొత్తం ఐదింటికి ఎన్క్యూఏ సర్టిఫికేట్ గుర్తింపు వచ్చింది. సో మేబీ ఐదు అవసరం లేదు, బట్ ఒకసారి చూడండి సరిపోతుంది గ్రూప్ టూ వాళ్ళు అయితే. నెక్స్ట్ వన్ విలేజ్ వన్ మీ సేవ అని చెప్పేసి విలేజ్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి పేరుతోని సో ప్రతి విలేజ్లో మహిళా సంఘాల ఆధ్వర్యం లోపల మీ సేవ సెంటర్ని ఏర్పాటు చేస్తారట. సో దీనికోసం అని చెప్పేసి స్త్రీ నిధి నుంచి టూ పాయింట్ ఫైవ్ లక్షల రుణం అయితే ఇస్తారట. సో ఎవ్రీ విలేజ్లో మీ సేవను ఏర్పాటు చేస్తున్న ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సభ్యుల నుంచి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళకి రుణం ఇచ్చేది ఎవరు? స్త్రీ నిధి అని చెప్పేసి two point five zero lakhs ఇస్తున్నారు. ఇది మనకి జూన్ మంత్లీ కరెంట్ అఫైర్స్ యొక్క మ్యాగజైన్ మనకి సంపూర్ణంగా ఇవ్వడం జరిగింది. అయితే ఎక్కువ పేజెస్ ఉన్నది why because మనకు ఈ పాలిటీ ఏమైంది, ఈ జూన్ మంత్లో లోక్సభ యొక్క ఫలితాలు వచ్చినాయి. సో డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, స్పీకర్ ఎన్నిక అని చెప్పేసి, ఇంకా రాష్ట్రపతి అడ్రస్ అని చెప్పేసి నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ మనకి పాలిటీ కనిపిస్తున్నాయి. సో నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. తర్వాత వస్తే క్యాబినెట్ కమిటీ కొత్తగా మనకి కూర్పులు వచ్చినాయి, మంత్రిమండలి ఏర్పాటైంది. సో ఆ మంత్రులు ఎవరని చెప్పేసి ఇట్లా ఉన్నాయి కాబట్టి కొంచెము మేబీ మళ్ళీ మనకు కొన్ని చట్టాలు అమల్లోకి వచ్చినాయి. టెలికామ్ యాక్ట్ అని చెప్పేసి అమల్లోకి వచ్చింది, పబ్లిక్ ఎగ్జామ్స్ యాక్ట్ అని చెప్పేసి అమల్లోకి వచ్చింది. సో దాని కారణంగా మనకి కొన్ని పేపర్స్ ఎక్కువైతే ఎక్కువ అయి ఉండవచ్చు. సో అది మనకు కొన్ని డిఫెన్స్ ఆర్టికల్స్ ఎక్కువ ఉన్నాయి, పర్యావరణ అంశాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి పేపర్స్ కొన్ని ఎక్కువైతే ఎక్కువ కావచ్చు. Okay right. So మన July first and second current affairs రేపు మార్నింగ్ చేసి పడేస్తే సో మన కరెంట్ అఫైర్స్లో పెండింగ్ లేకుండా పోతుంది. ఎస్, మనం economic current affairs compulsory six months కలిపి జూలై ఫస్ట్ వీక్లో కంపల్సరీ చేద్దాం. మేబీ సండే అని చెప్పేసి అనుకోండి, ఆ రోజు ఫ్రీ ఉంటాం కాబట్టి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ కేటాయించి Six months current affairs update పూర్తిగా చేద్దాం. సో ఇది గ్రూప్ టూ వాళ్ళకైతే బాగా పనికి వస్తుంది. group-one వాళ్ళు అటువైపు చూస్తే గిట్ట టైం వేస్ట్ చేసుకున్నట్టే, దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. సో గ్రూప్ టూ మనకి ఫిఫ్టీ మార్క్స్ ఉంది కాబట్టి ఇండియా ఎకనామీ చాలా అప్డేట్స్ వస్తాయి. So thank you very much.